విజయవాడ నగర పరిధిలో స్పాల పేరుతో చట్ట వ్యతిరేక చర్యలకు పాల్పడితే సహించబోమన్న CI Mohan Reddy. Vijayawada Benz circle వద్ద గల నారా చంద్రబాబు నాయుడు కాలనీలోని నైస్ స్పాలో వ్యభిచారం జరుగుతుందన్న సమాచారంతో పడమట పోలీసులు దాడి చేసి స్పా నిర్వాహకుడిని, ముగ్గురు మహిళల్ని, నలుగురు విటుల్ని అదుపులోకి తీసుకోవడం జరిగిందని పడమట సిఐ మోహన్ రెడ్డి తెలియజేశారు. విజయవాడ నగర పరిధిలో స్పాల పేరుతో చట్ట వ్యతిరేక కార్యక్రమాలకు పాల్పడితే సిపి కాంతి రాణా టాటా ఆదేశాల మేరకు షీట్ ఓపెన్ చేస్తామని తెలియజేశారు.
సర్కిల్ సమీపంలో ఉన్నటువంటి ఒక థాయ్ స్పాలో వ్యభిచారం జరుగుతుందన్న సమాచారం మేరకు పడమట పోలీసులు సదరు స్పా మీద రైడ్ చేయడం జరిగింది. ఆ స్పాలో ఒక ఆర్గనైజరు, ముగ్గురు విక్టిమ్స్, నలుగురు ఎవరైతే విట్లు ఉన్నారో వాళ్ళందరినీ కూడా అదుపులోకి తీసుకుని సంబంధిత సెక్షన్ల ప్రకారం కేసు నమోదు చేయడం జరిగింది. ఈ సందర్భంగా విజయవాడ పడమట పోలీస్ స్టేషన్ తరఫున ఇతర స్పా సెంటర్లందరికీ కూడా మేము చేసే హెచ్చరిక, చట్టవిరుద్ధమైన కార్యక్రమాలకు కనుక ఎవరైనా పాల్పడితే వారి మీద చట్ట ప్రకారం కఠిన చర్యలు తీసుకోవడమే కాకుండా అవసరమైన సందర్భాల్లో షీట్లు కూడా తెరుస్తామని చెప్పి మా నగర సిపి కాంతి రాణా టాటా గారు ఆదేశాలు ఇచ్చారు. ఆదేశాలను అమలుపరచడానికి మేము నిరంతరం కృషి చేస్తాం.
ఎంతమంది ఉన్నారు సార్?
ఈ అమ్మాయిలు ఎక్కడి నుంచి వచ్చారు?
ఎంతమంది దొరికారు సార్?
ఒక ఆర్గనైజరు, ముగ్గురు విక్టిమ్స్ ప్లస్ ఒక నలుగురు విటులు.
ఈ అమ్మాయిలు ఎక్కడి నుంచి వచ్చారు సార్? బెంగాల్ అంటున్నారు.
ఒకళ్ళు ఢిల్లీ వాళ్ళు, ఒకళ్ళు నాగాలాండ్కి సంబంధించిన వాళ్ళు, ఒకళ్ళు లోకల్ వాళ్ళు.
ఓకే.
సార్.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం MLN convention hall. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక MLN convention hall. MLN convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise AC, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. MLN కన్వెన్షన్లో CCTV పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. 2000 వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక MLN convention hall. Booking కోసం సంప్రదించండి 7550438888 మరియు 7550428888. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.